హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఒక ఫ్లాష్ న్యూస్ గురించి అప్డేట్ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్వయం సహాయక సంఘాల్లో ఉన్న డ్వాక్రా మహిళలకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చింది. అలాగే డ్వాక్రా సంఘాల్లో మహిళలకు ఈ 6 డాక్యుమెంట్లు ఆర్పీలకు సబ్మిట్ చేయాలని కొత్త రూల్ తీసుకొచ్చింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల కోసం తీసుకొచ్చిన ఆ కొత్త రూల్ ఏంటి, డాక్యుమెంట్స్ దేనికోసం ఇవ్వాలి, ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎప్పటిలోగా ఇవ్వాలి, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్, కాన్ఫిడెంట్గా ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ కానీ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం మహిళలకు అదిరిపోయే శుభవార్తను అందించింది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మనకి మహిళలకు చేయూతను అందించేలా సున్నా వడ్డీ పథకానికి సంబంధించి నిధులను కేటాయించింది. అలాగే సున్నా వడ్డీ నిధులు కావాలనుకునేవారు మనం ఆర్పి సంఘం అంటే, అలాగే సున్నా వడ్డీ నిధులు రుణంగా కావాలనుకునేవారు ఆర్పీలకు మనం ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళలకు గ్రూపుల వారు ఉంటే మనకి ప్రత్యేకంగా గ్రూపులు అయితే ఉంటాయి. ఆ గ్రూపులో 10 మంది సభ్యులు ఉంటారు, 12 మంది సభ్యులు ఉంటారు. ఒక్కో గ్రూప్కు ఒక్కొక్క రకంగా అయితే ఈ సంఘంలో సభ్యులు అయితే ఉంటారు. వీరందరికీ బ్యాంకుల నుండి సున్నా వడ్డీ రుణాలను అయితే అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక క్రమం తప్పకుండా మహిళలు బ్యాంకుల నుంచి రుణం తీసుకున్న వారు బ్యాంకుల నుంచి పొందిన రుణాలను సక్రమంగా చెల్లించిన వారికి సబ్సిడీ కింద రుణాలను ప్రభుత్వం అందజేయాలని నిర్ణయించింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లో అక్క చెల్లెమ్మలు ఈకేవైసీ కూడా చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. బ్యాంకులు పొదుపు సంఘాలకు అవసరమైన రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని, ఎవరికి ఎలాంటి కమిషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదని స్వయం సహాయక సంఘాల రాష్ట్ర సమన్వయ కమిటీ సీనియర్ మేనేజర్ గౌతమ్ గారు స్పష్టం చేశారు. ఇక మీరు సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే ఏంటంటే మీరేం పని చేస్తున్నారో మీ మొబైల్లో ఆ ఫోటోను క్యాప్చర్ చేసుకొని స్టూడియో దగ్గరికి తీసుకెళ్ళి ఆ ఫోటోను కడిగించి ఆ ఫోటో ప్రూఫ్ను కూడా మనం ఏంటంటే ఆర్పీకి ప్రూఫ్గా సబ్మిట్ చేయాలి. అలా కాకుండా చాలామంది ఏంటంటే ఫోటో తీసి కలర్ జెరాక్స్ తీసుకొని వెళ్ళి ఇస్తామనుకుంటారు. అది అయితే వ్యాలిడ్ ప్రూఫ్ అయితే కాదు. ఇక పాన్ కార్డు, సర్టిఫికేటు వీటిని మనం ఏంటంటే ప్రతి సంఘాల్లో సభ్యులకి ఆర్పీ అయితే ఉంటారు. ఆ ఆర్పీకి అయితే మనం ఈ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మనకి సున్నా వడ్డీ పథకానికి సంబంధించే కాకుండా అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లో మహిళల దగ్గర నుంచి ఈ డీటెయిల్స్ అయితే సేకరిస్తున్నారు.
ఇక ఎన్నికల హామీల భాగంగా మనకి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా గతంలో మనకైతే కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. తాము అధికారంలోకి వస్తే 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు అందజేస్తామని అయితే హామీ ఇచ్చింది. ఈ మేరకు మనకి బడ్జెట్లో నిధులు కూడా కేటాయించింది. ఇక 2024-25 బడ్జెట్లో సున్నా వడ్డీ పథకం కింద మహిళల కోసం 1250 కోట్లు ప్రభుత్వం అయితే కేటాయించింది. ఇక పట్టణాల్లో 300 కోట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 950 కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, సొంతగా వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో వారందరూ ఏంటంటే వాళ్ళు చేయబోయే వ్యాపారానికి సంబంధించిన రుణాలు ఇవ్వాలంటే వారు ఏం వ్యాపారం చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మనకి ఏంటంటే ప్రభుత్వానికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఫోటో ప్రూఫ్తో సహా మనం అయితే ప్రభుత్వంలోని సంఘాల్లో ఆర్పీలకు సబ్మిట్ చేస్తే ఆ ఆర్పీలు ఏంటంటే మనకి పైన ఆఫీసర్లకు పంపించి మీకు కావాల్సిన రుణాలు అయితే త్వరగా మంజూరు అయ్యే ప్రక్రియ పూర్తిగా త్వరగా రుణాలు మంజూరు అయ్యేలాగా మనకి ఆర్పీలు అయితే ఈ సంఘాల సభ్యులకు సహకరిస్తారు. ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీపై పథకం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. గతంలో మీరేమైనా సున్నా వడ్డీ పథకం కింద లోన్ తీసుకుని ఉంటే ఎంత తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. మీకు అలాగే సబ్సిడీ ఎంత వస్తుందో కూడా చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.